అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడైన ఆకాశాలపైన ఉన్న దైవం పేరుతో ప్రారంభిస్తున్నాను. ఈ రోజంతా శుభమైనదిగా చేయమని, మేలైనదిగా చేయమని, ప్రతి ఆపద నుంచి, ప్రతి కీడు నుంచి మనందరినీ రక్షించమని అల్లిపురం గ్రామస్తులందరి తరపున, అల్లిపురం మసీద్ తరపున, మసీదులో ఇప్పుడే నమాజ్ చేసిన వారి తరపున మనస్ఫూర్తిగా ఆ దైవాన్ని కోరుకుంటూ బనీ ఇస్రాయేల్ 17వ అధ్యాయం 73వ వచనం నుండి, ప్రవక్త బిస్మిల్లాహ్, ఈ ప్రజలు నిన్ను పరీక్షకు గురి చేసి మేము నీ వైపునకు పంపిన వహీ నుండి నిన్ను మరలించడానికి ప్రయత్నం చేయటంలో ఏ కొరత చేయలేదు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి మీద దైవవాణి, దేవుడు దూత మాటలు తీసుకొచ్చి ఈ యొక్క మానవ జీవిత పరమార్థానికి సంబంధించినటువంటి గ్రంథవచనాలను వచనాలను పంపిస్తే ఆ దైవదూత తీసుకొచ్చినటువంటి ఆ మాటల నుండి మరలించటానికి ప్రయత్నం చేయటంలో ఏ కొరత చేయలేదు. ఇది మనం మొన్న చెప్పుకున్నాం. అంటే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని పూర్తిగా చంపేసి, దేవుడు ఒక్కడనే వాళ్ళని చంపేసి, మా పెత్తనమే నడవాలి, మక్కాలో మా అధికారమే నడవాలి అని ఆయన్ని, ఆ దైవాన్ని, దైవ ప్రవక్తని, దైవ ధర్మాన్ని పూర్తిగా తీసేయాలని, చంపేయాలి, దాన్ని తొలగించాలని ఎన్ని ప్రయత్నాలు చేశారంటే వాళ్ళు చేయాల్సిన ప్రయత్నాలు అన్నీ చేశారట, ఏ కొరత చేయకుండా. అయినా సరే దైవం తన యొక్క ధర్మాన్ని విశ్వవ్యాప్తం చేశాడు. ఒక వ్యక్తితో పునఃస్థాపితమైంది, మొత్తం ప్రపంచం అంతా విస్తరింపజేశాడు ఆయన యొక్క ధర్మాన్ని. ఆయన అంటాడు, ఆ జ్యోతిని, ధర్మం అనేటటువంటి జ్యోతిని నోటితో ఊది ఆరిపేయాలని ప్రయత్నం చేయటం అనేది అజ్ఞానం. సూర్యుడి మీద ఉమ్మేస్తే నడినెత్తున్నాడు సూర్యుడు, మనం ఉమ్మేసినాం అనుకో ఎవరి మీద పడిద్ది? అట్లే దైవధర్మాన్ని అనసాలని ఎవరైతే అనుకున్నారో వాళ్ళ మీదే శిక్ష పడ్డది. నీవు మా పేరుతో నీ తరపు నుండి ఏదైనా విషయాన్ని కల్పించాలని వారు ఇలా చేశారు. ఒకవేళ నీవు అలా కల్పించి ఉంటే వారు తప్పకుండా నిన్ను తమ మిత్రుడిగా చేసుకుని ఉండేవారు. మేము గనక నీకు మనోబలాన్ని ఇచ్చి ఉండకపోతే నీవు వారి వైపునకు కొంతైనా మొగ్గి ఉండేవాడు అనేది అసంభవమేమీ కాదు. కానీ ఒకవేళ నీవు అలా మొగ్గి ఉంటే మేము నీకు ప్రపంచంలో కూడా రెట్టింపు శిక్షను రుచి చూపించి ఉండేవారు. పరలోకంలో కూడా రెట్టింపు శిక్షే ఉండేది. మాకు వ్యతిరేకంగా నీవు ఏ సహాయకుణ్ణి పొంది ఉండేవాడివి కాదు. ఇది ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికే దైవం ఇస్తున్న హెచ్చరిక, నేను ఇచ్చిన ధర్మాన్ని ఇచ్చినట్టు చెప్పు, దాంట్లో తగ్గించొద్దు, దాంట్లో పెంచొద్దు. ఆ పండితులు ఎవరైతే ఉన్నారో ఆ పెత్తందారులు, జమీందారులు వాళ్ళ మనోభావాలకి తీసుకొచ్చి దీంట్లో కలపటానికి వీలు లేదు. ధర్మాన్ని ధర్మంగా నువ్వు ముందుకు తీసుకెళ్ళి, నీ వెనక నేనున్నాను అనేటటువంటి భరోసా ఇస్తున్నాడు. వారు నీకు ఈ భూభాగంలో నిలువ నీళ్ళు లేకుండా చేయటానికి, నిన్ను ఎక్కడి నుంచి వెళ్ళగొట్టడానికి పూనుకున్నారు. కానీ ఒకవేళ వారు అలా చేస్తే నీ తర్వాత వారు కూడా ఇక్కడ ఎంతో కాలం నిలవలేరు అనేటటువంటి మాట దైవం చెప్తున్నాడు. ఇది మా సనాతన సంప్రదాయం. దీనినే నీకు పూర్వం మేము పంపిన ప్రవక్తలందరి విషయంలోనూ అనుసరించాము. మా సంప్రదాయంలో నువ్వు ఏ మార్పుని చూడలేవు. ఏ ప్రవక్త వచ్చినా ఆ ప్రవక్తని ఇట్లే ఇబ్బందులు పెట్టారు, కొంతమందిని చంపేశారు. ఇలాగా చేస్తూ వస్తున్నారు అవిశ్వాసులు. నేను ధర్మాన్ని విశ్వవ్యాప్తం చేస్తూనే ఉన్నాను అని చెప్పి దైవం తెలియజేస్తున్నాడు. ఇకేమంటున్నాడు 78వ వచనం నుండి, నమాజును స్థాపించు అంటే దైవారాధనను స్థాపించు. పొద్దు వాలినప్పటి నుండి రాత్రి చీకటి పడే వరకు ప్రాతకాలంలో ఖురాన్ పారాయణం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించు. ఎందుకంటే ప్రాతకాలపు ఖురాన్ పారాయణం సాక్ష్యంగా ఉంటుంది. తెల్లవారుజామున లేచి దైవ గ్రంథాన్ని చదువుకోవాలి. స్నానం చేసి ఎవరైతే దైవ గ్రంథాన్ని జ్ఞానం కోసం, ఇతరులకు అర్థమయ్యేలా చెప్పడం కోసం, మనకు అర్థం కావటం కోసం, ఇతరులకు అర్థమయ్యేలా చెప్పడం కోసం దైవ గ్రంథాన్ని చదువుతారో ఆ దైవ గ్రంథం రేపు సాక్ష్యం ఉంటుందంట, దైవం దగ్గర సాక్ష్యంగా ఉంటుంది అంటున్నాడు. ఇంకెంతో పుణ్యం కూడా. రాత్రిపూట తహజుద్ నమాజ్ చేయి. తెల్లవారుజామున 4వ జాములో మీరు అది చేయండి. 4 అంటే 3:30 కాడ నుంచి కరెక్ట్గా ఫజర్ అజా అవ్వటానికి ముందు ఒక 10 నిమిషాల ముందు తహజుద్ నమాజ్ చేస్తే మొదటి ఆకాశం మీదకి వస్తాడట అల్లా తఆలా దైవం వచ్చి. ఎవరు అందరు నిద్రపోతున్నారు, అందరు నిద్రపోతున్నారు. ఎవరో కష్టం ఉన్నోళ్ళు, బాధ ఉన్నోళ్ళు లేచి నమాజ్ చేసి దైవారాధన చేసి ఇలా అడుగుతున్నారు, నా ఈ బాధ తీర్చు. అప్పుడు దైవం ఇంకా నేను వారికి దగ్గరగా ఉంటాను, వారి కోరిక తీరుస్తాను. తెల్లవారుజామున చివరి గడియలు అంటారండి, మనం దీంట్లో చెప్తే బ్రహ్మ గడియలు అంటారు, సంస్కృత భాషలో చెప్తే హిందూ సంప్రదాయంలో బ్రహ్మ గడియలు అంటారు. అదే అల్లా అంటున్నాడు, తహజుద్ నమాజ్ చేయి, నీకు అదనపు నమాజ్, నీ దైవం నిన్ను ప్రశంసనీయమైన ఉన్నత స్థానంలో ప్రతిష్ఠింపజేయటం అసంభవమేమీ కాదు. దాని ద్వారా గౌరవం కానీ, స్వర్గంలో స్థానం కానీ, భూలోకంలో గౌరవం కానీ అన్నీ కూడా ఆయనకి ఇస్తా అంటున్నాడు. మనకు కూడా ఎవరైతే ఆరాధన చేస్తారో వారికి కూడా ఇస్తాడు. ఇలా ప్రార్థించు. దైవం ప్రార్థన కూడా నేర్పాడు. ప్రభు, నీవు నన్ను ఎక్కడకు తీసుకొని పోయినా సత్యంతో తీసుకొని పో, తీసుకొని వెళ్ళు. ఎక్కడ నుండి తీసినా సత్యంతో తీయి. నీ తరపు నుంచి ఒక అధికారాన్ని నాకు సహాయంగా పంపించు. ఎంత ఉత్తమమైన మాటలు.
ఈ దువాలు చేసుకోవాలి. ప్రతి ఒక్కళ్ళు బయలుదేరేటప్పుడు ఈ దువాలు చేసుకోవాలి. ఇలా ప్రకటించు, సత్యం వచ్చేసింది, అసత్యం నశించింది, అసత్యం నశించక తప్పదు. దేవుడు ఒకే ఒక్కడనేది సత్యం, అంతే. ఆయన తప్ప ఆరాధనకు అర్హులు ఎవరూ లేరు. ఎందుకంటే ఈ భూమి ఆకాశాల్లో ఆ ఇసుకరేణువు కాడి నుంచి మహాపర్వతం దాకా ఆయనే సృష్టించాడు. నీటి బొట్టు నుంచి మహాసముద్రాల దాకా ఆయనే సృష్టించాడు. భూమి నుంచి ఆకాశం వరకు, భూమి పైన, భూమి కింద, ఆకాశం పైన, ఆకాశం కింద, మనిషిలో అరికాలు నుంచి నెత్తి దాకా ఆయనే సృష్టించాడు. ప్రతి మనిషిని, హిందువుల్ని, క్రైస్తవుల్ని వేరు వేరు దేవుళ్ళుగా సృష్టించింది ఒక్కడే. అరికాలు నుంచి నకసిక పర్యంతం అంటారు. నీ అరికాలు బొటనేలు కాడ నుంచి నీ తల ఎంట్రుకల చివరి పై భాగం వరకు కూడా ప్రతి మానవుణ్ణి ఆయనే సృష్టించాడు. కాబట్టి అదే సత్యం. మేము ఈ ఖురాను భాగాల అవతరణ క్రమంలో అవతరింపజేసినటువంటి ప్రతి భాగము విశ్వాసులకు స్వస్థత, కారుణ్యం. ఖురాను విశ్వాసులకే స్వస్థత, కారుణ్యం. కానీ దుర్మార్గులకు అది నష్టాన్ని తప్ప మరి దేన్ని పెంచదు. మానవుడు ఎలాంటి వాడంటే, మేము అతన్ని అనుగ్రహించినప్పుడు విర్రవీగుతాడు, వెనక్కి మళ్ళీ పోతాడు, కొంచెం కష్టానికి గురి చేస్తే చాలు నిరాశ పడిపోతాడు. ప్రవక్త, ఈ ప్రజలతో ఇలా అను, ప్రతి ఒక్కడూ తన విధానాన్నే అనుసరిస్తున్నాడు. ఇక రుజుమార్గంలో ఎవడున్నాడో అనే విషయంలో నీ దైవానికే బాగా తెలుసు. ఎవరికి నచ్చిందో వాళ్ళు చేసుకుంటూ పోతున్నారు. అలా కాదు, గ్రంథ ఆధారం ఉండాలి, ప్రవక్తల యొక్క మార్గదర్శకత్వం ఉండాలి. నీ లోపల ఒక స్కానర్ పెట్టాడు. స్కానర్ ప్రతి మనిషికి ఒక విధానాన్ని ఇచ్చా అంటున్నాడు. దాన్ని వదిలేసి నీ సొంత వ్యవహారం చేస్తే నువ్వు ఫెయిల్ అయిపోతావు. ప్రతి మనిషికి ఒక స్టైల్, ఒక విధానం ఇచ్చా అంటున్నాడు దైవం. ఫేస్ ఎలాగ ఇచ్చాడో, ఆలోచన విధానం ఎలా ఇచ్చాడో, ఒక పద్ధతి అనేది ఇచ్చాడు. దానికి గ్రంథ ఆధారం తోడు ఇవ్వాలి, ప్రవక్తల యొక్క రుజుమార్గం, మార్గదర్శకత్వం తోడవ్వాలి. అప్పుడు మనిషి ఉన్నత స్థానానికి చేరతాడు. ఈ ప్రజలు నిన్ను, అర్థమైంది కదా ఇది, ప్రతి ఒక్కళ్ళు వాళ్ళకి నచ్చినట్టు చేసుకుంటూ పోతే మరి దేవుడు ఎందుకు, దేవుడి ఆజ్ఞలు ఎందుకు, ఈ గ్రంథాలు ఎందుకు, ఈ యుగ పురుషులు ఎందుకు, నీ అంతరాత్మ స్కానర్ ఎందుకు? వీటన్నిటిని వాడపోతే విఫలమయ్యేది నువ్వే, నష్టపోయేది నువ్వే అని చెప్పి తెలియజేయమంటున్నాడు. ఈ ప్రజలు నిన్ను ఆత్మను గురించి ప్రశ్నిస్తున్నారు. ఇలా అను, ఈ ఆత్మ నా దైవ ఆజ్ఞ ప్రకారం వస్తుంది, కానీ మీకు ప్రసాదించబడిన జ్ఞానం బహు స్వల్పమైంది. ప్రవక్త, మేము కోరితే వహీ ద్వారా మేము నీకు ప్రసాదించిన దాన్నంతా నీ నుండి లాక్కోగలము. తర్వాత మాకు వ్యతిరేకంగా దాన్ని తిరిగి ఇవ్వగలిగే సహాయకుడిని నువ్వు ఎవరిని కూడా పొందలేవు. నీకు లభించిందంతా నీ దైవ కారుణ్యం వల్లనే లభించింది. వాస్తవం ఏమిటంటే నీపై ఆయనకు ఉన్న అనుగ్రహం చాలా గొప్పది. చూడండి, ఇలాను ఒకవేళ మానవులు, జిన్నాతులు అందరూ కలిసి ఈ ఖురాను వంటి దాన్ని దేన్నైనా తీసుకొచ్చే ప్రయత్నం చేసినప్పటికీ తీసుకురాలేరు. వారందరూ ఒకరికొకరు సహాయకులైనప్పటికీ మీరు ఇలాంటి గ్రంథాన్ని ఒకదాన్ని తీసుకురాలేరు.
క్లియర్ చేసేసాడు. ఇదేం చెప్తుంది అనేది ఇంతకుముందు చెప్పాం. పూర్వ గ్రంథాల్లో సత్యం ఉంది, దాన్ని ధృవీకరించడానికి ఖురాన్ వచ్చింది, ఇదంతా చెప్పుకున్నాం. ఇంకేమంటున్నాడు? మీకు ప్రసాదించబడిన జ్ఞానం బహు స్వల్పమైనది. దైవం మహాజ్ఞానవంతుడు ఆయనే. ఆయనకున్న జ్ఞానంలో నుంచి 1% కూడా కాదు, 0.1% ఇచ్చాడు మనకంతే. ఆ స్వర్గంలో ఉన్న శుభాల్లో నుంచి ఒక్క వంతు శుభాలే భూమి మీద పరిచాడు. దీనికే మనం మురిసిపోతున్నాం. ఈ జ్ఞానానికే మనం ఓ నేను పెద్ద తెలియగలనని మనం అనుకుంటున్నాం. అర్థమైందా? జ్ఞానం అంటే అది మహత్తరమైంది. అది ఒక కంటిలో ఒక కన్నుని తీసుకుంటే దాంట్లో ఎంత జ్ఞానం ఉంది, ఎంత డిజైన్ ఉంది, అర్థమవుతుందా? ఒక నాలుకని తీసుకుంటే మనిషి నాలుకని ఎగ్జాంపుల్కి ఎన్ని బొడిపలు ఉన్నాయి, రుచి ఎలా చూస్తుంది, అసలు ఇలాంటిది ఎవరైనా తయారు చేయలేస్తారా? అది ఆలోచించాలి. మనం మామూలుగా న్యాచురల్గా ఉండేది ఏదైనా సరే ఒక అద్భుతం. ఒక చెట్టు ఆకుని తుంపి ఆడబడేస్తే మళ్ళీ దాన్ని జాయింట్ యాజ్ చేసి పెట్టలేడు మనిషి. అర్థమవుతుంది? అసలు ఎంత వివరణ చెప్తాడంటే చెట్టును చూసినా దేన్ని చూసినా జ్ఞానం గుర్తు రావాలి. ఏంటి అద్భుత సృష్టి ఏంటి? ఒక కాయ తింటున్నామంటే ఆ కాయ డిజైన్ ఎవరు చేశారు, ఆ కలర్ ఎవరు ఇచ్చారు, ఆ రుచి ఎవరు ఇచ్చారు, అసలు ఎట్టొచ్చింది, దాంట్లో విటమిన్స్ ఏంటి, దాంట్లో ప్రోటీన్స్ ఏంటి, మానవ శరీరం లోపలికి అది మ్యాచ్ కావడానికి దానికి దీనికి అటాచ్మెంట్ ఎవరు చేశారు, అసలు ఇన్ని తిని ఆయన్ని మర్చిపోయి అసలు నడవటం అనేది, ఆయన్ని మర్చిపోయి మనం బతకటం అనేది అసలు ధర్మమేనా అని ఆలోచన చేసే వాళ్ళకే జ్ఞాన నేత్రాలు తెరుచుకుంటాయి. తిన్నామా పడుకున్నామా తెల్లారిందా ఎంత చెప్పినా కానీ చెవిటోడి ముందు శంఖ ఊదినట్టే గుడ్డెద్దు చేలో పడ్డట్టే బతుకుతా అంటే దేవుడు కూడా వాళ్ళని బాగు చేయనంటాడు. దేవుడు కూడా బాగు చేయనంటాడు. మీ కర్మ మీరు అట్లే బతకండిగా. తర్వాత ఇప్పుడు పొద్దున్నే ఊడుతారు కదా చెత్త అంతా, ఇంటి ముందు ఇంట్లోది కసువంతా ఊడ్చి దెబ్బలో పోసినట్టు డస్ట్బిన్లో పోసినట్టు మీరు తిని తిన్నామా పడుకున్నామా తెల్లారిని ఏ ఆలోచన చేయకుండా, ఏ మంచి పనులు చేయకుండా, మీ వల్ల మీకు సుఖం లేకుండా, మీ కుటుంబానికి సుఖం లేకుండా, సమాజానికి సుఖం లేకుండా మీరు బతికితే బతకండి. ఆయుష్ ఇచ్చినంతవరకు మిమ్మల్ని ఏమన్నా నేను, ఆయుష్ అయిపోయిన తర్వాత ఊడ్చి తీసుకుపోయి నరకంలో పోతా అంటున్నాను. అంతే, ఊడ్చి తీసుకుపోయి నరకంలో పోతా. పాతాళం అన్ని గ్రంథాలు చెప్తున్నాయి స్వర్గ నరకాల గురించి. పాతాళం ఉంది, వైకుంఠం ఉంది, జన్నత్ అంటే జన్నత్ ఉంది, జహన్నం ఉంది, నిత్యజీవం ఉంది, నిత్య నరకం ఉంది. మూడు గ్రంథాలు చెప్తూనే ఉండే. ఇంక నీకే గ్రంథం చెప్పలేదు. కాబట్టి నువ్వు డస్ట్బిన్లో పడే పనులు చేస్తున్నావా, ఉన్నతమైన పనులు చేస్తున్నావా, నీ జ్ఞానం ఎందుకు ఇవ్వబడింది అనేది నువ్వు పరిశీలించుకో. ఏ ఊరు పోయినా ఆ ఊరు దారి తప్పిపోతే గూగుల్ మ్యాప్ పెట్టుకోవటం, లేకుంటే ఇంకొకరిని అడగటం, అయ్యా ఈ ఊరైనా 1-4 సార్లు అడుగుతూగా ఓ 2 కిలోమీటర్లు ఎగస్ట్రా పోతే పెట్రోల్ ఖర్చు అయిద్దని ఇది జీవితం. ఆ ప్రయాణంలో 2 కిలోమీటర్లు కాదు, కిలోమీటర్ కూడా ఎగస్ట్రా పోకుండా 1-4 సార్లు ఆ ఊరే బొద్దా ఆ ఊరే బొద్దా అని అడిగినోడివి, ఈ జీవితంలో నన్ను పుట్టించినోడు నాకు జీవన ప్రయాణం ఇచ్చాడు, ఆయన చూపించిన దారిలోనే నేను ప్రయాణం చేస్తున్నానా, గ్రంథాలన్నీ నమ్ముతున్నానా, గ్రంథాల ఆధారంగా నడుస్తున్నానా, ప్రవక్తల మార్గదర్శకత్వంలో నడుస్తున్నానా అనే విషయం నువ్వు పరిశీలించుకోకపోతే, దారి తప్పినోడు కాకపోతే దారిలో నడుస్తున్నావా, దైవ ధర్మంలో నడుస్తున్నావా అనేది నీ బాధ్యత. నిన్నెవరు ఇక్కడ బలవంతం చేయరు. అయ్యా నువ్వు దేవుడు ఒక్కడే నమ్మాల్సిందే అని ఎవ్వరు బలవంతం చేయరు. సత్యం అసత్యం వేరు చేయబడ్డాయి, పగలు రాత్రులాగా మంచి చెడు నీ ముందు పెట్టబడ్డాయి. కాబట్టి అందరం మంచిగా బతుకుదాం, ఉన్నతంగా జీవిద్దాం, మానవ జీవిత సాఫల్యాన్ని సాధిద్దాం దైవానుగ్రహంతో. ప్రతి చెడుకి దూరంగా ఉందాం, ప్రతి మంచి పని చేద్దాం. అందరం బాగుండేలా అనుగ్రహించమని దైవాన్ని మనస్ఫూర్తిగా దువా చేస్తూ ఆమీన్ తదాస్తు. జై హింద్.